మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి. మందకృష్ణ నాయకత్వం. మందకృష్ణ గారి నాయకత్వం.
గారి నాయకత్వం. కృష్ణ గారి నాయకత్వం.
జై మాదిగ. ఎమ్మార్పీఎస్ జిందాబాద్. ఎమ్మార్పీఎస్ జిందాబాద్. శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం. మందకృష్ణ గారి నాయకత్వం. సాధించాం, సాధించాం, సాధించాం. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి. శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
మందకృష్ణ మాదిగ నాయకత్వం.
మాదిగల ముద్దు బిడ్డ కృష్ణన్న గారి నాయకత్వం. మాదిగల ముద్దు బిడ్డ కృష్ణన్న గారి నాయకత్వం.
జోహార్ మాదిగ అమరవీరులకు.
ఒక్కొక్కరు, ఒక్కొక్కరు ఏరి, ఒక్కొక్కరు ఏరి. అందరు వస్తే అడ్డమైంది.
జై భీమ్.
జై, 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 జై భీమ్.
జై భీమ్, జై జై మాదిగ.
మాదిగ.
మాదిగల ముద్దు బిడ్డ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
కొంచెం జరుగురి నాయన, ఇద్దరితో పట్టుకోరి. చేతి ఇద్దరు పట్టుకోరు కదా. ఇద్దరు పట్టుకోరు. పట్టుకోరు, ఏం కాదు. ఆ సింబల్కి. ఏ బాబు!
రిజర్వేషన్ల
గట్టిగా.
ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణను సమర్థిస్తూ నేడు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును మేము దేశవ్యాప్తంగా మాదిగలు సంబరాల కార్యక్రమాలు జరుపుకుంటున్నాం. అందులో భాగంగా 30 సంవత్సరాలుగా జరుగుతున్న ఈ పోరాటంలో మాదిగలు, మాదిగ ఉపకులాలు, సమాజం, అన్ని వర్గాల ప్రజలు మన మాదిగ జాతికి అందించిన సేవలు మేము గుర్తు చేసుకుంటున్నాం. ఎస్సీ వర్గీకరణ కోసం అమరులైన వాళ్ళ త్యాగాలను స్మరించుకుంటూ ఈ వర్గీకరణ తీర్పును వాళ్ళ ఈ 30 ఏళ్ల పోరాటాన్ని అమరుల త్యాగాల సాక్షిగా మేము ఈ ఫలాలు పొందడం జరుగుతుంది. అదేవిధంగా భారతదేశంలో ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ కోసం 30 సంవత్సరాలు జరుగుతున్న పోరాటంలో ఎవరు పట్టించుకోనప్పటికీ కూడా ఈ దేశ ప్రధాని ఎస్సీ వర్గీకరణ గురించి ఎస్సీ వర్గీకరణ సమర్థిస్తూ సుప్రీంకోర్టు ద్వారా ఇలా ఎస్సీ వర్గీకరణ తీర్పు రావడం జరిగింది. అదేవిధంగా దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలలో ఎస్సీ వర్గీకరణను బలపరచాల్సిన బాధ్యత అన్ని రాష్ట్రాలకు ఉంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఈ రోజు నుండే ఎస్సీ వర్గీకరణ అమలు పరుస్తారని ఆయన మాట్లాడడం జరిగింది. అదేవిధంగా భారతదేశం మొత్తం ఎస్సీ వర్గీకరణ బలపరుస్తారని మేము ఆశిస్తూ ఈ విధంగా ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం. మెజ్జం అనిల్ మాదిగా, ఎమ్మార్పీఎస్ కరీంనగర్ జిల్లా అధ్యక్షులు.
జై మాదిగ.
మాదిగ ఉపకులాలు సంతోషపడవలసిన దినం ఆసన్నమైంది. గౌరవ శ్రీ నరేంద్ర మోడీ గారి చొరవతోటి సుప్రీంకోర్టు ఈరోజు సంచలనమైన వార్త మరి వెలువరిచింది. దీనికి మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా గౌరవనీయులు మన రేవంత్ రెడ్డి గారు కూడా సానుకూలంగా స్పందించి ఈ రోజు నుండే ఈ ఎస్సీ, ఏబీసీల వర్గీకరణను అమలు చేస్తామని బాహాటంగా అసెంబ్లీలో చెప్తున్నాడు. అదేవిధంగా 30 సంవత్సరాల దీర్ఘకాలిక పోరాటంలో మందకృష్ణ మాదిగ మడమ తింపని పోరాటంలో మేమందరం భాగస్వాములై మరి ఈ ఉద్యమాన్ని 30 సంవత్సరాలు నడిపినాము. మరి ఈ ఉద్యమంలో మరి అసువులు బాసిన అమరవీరులకు కూడా ఈ సందర్భంగా మేము జోహార్లు చెప్తున్నాం. మందకృష్ణ మాదిగ గారి పోరాటం మరి ఎన్నో ఎన్నో ఒడిదుడుకులు ఎదురైనా కూడా వెనుకంజ వేయకుండా అవకాశం కోసం ఎదురు చూసి ఈరోజు మరి సాధించుకున్న సందర్భంగా మాదిగ, మాదిగ ఉపకులాలకు మరి మాకు సహకరించిన ఉద్యోగులు, ఉద్యోగినీలు, మరి ఎమ్మార్పీఎస్ నాయకులు, మాదిగ సోదరి సోదరులందరికీ ఉద్యమాభినందనలు తెలియజేస్తూ, మరి నా పేరు గొర్రెరాజయ్య మాదిగ, నేను ఎంఈఎఫ్ జాతీయ నాయకుడిని.
ఓకే, మీరు ఒకటి తినిపిరే, మీరు.
ఫస్ట్
ఒక్క నిమిషం బాబాయ్, ఉండు, ఉండు.
అందరు మంచిగా తీసుకో.